Karimnagar Congress party parliament అభ్యర్థి వెలిచాల రాజేందర్రావుకి మద్దతుగా ఎక్లాస్పూర్ గ్రామంలో గడప గడపకు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావుకి మద్దతుగా సైదాపూర్ మండలం ఎక్లాస్పూర్ గ్రామంలో గ్రామశాఖ అధ్యక్షుడు అంబాల ప్రేమ్ కుమార్, యూత్ కాంగ్రెస్ మండల ప్రెసిడెంట్ రఘు యాదవ్ ఆధ్వర్యంలో శనివారం గడప గడపకు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావుని అధిక మెజార్టీతో గెలిపించాలని సుమారు 300 మందితో గ్రామంలో వాడవాడలా తిరుగుతూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ రెండుసార్లు అధికారంలోకి వచ్చిన బీజేపీ, బీఆర్ఎస్ రాష్ట్ర దేశ ప్రజలను మోసం చేశారని అన్నారు. అలాంటి పార్టీలకు బుద్ధి చెప్పాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుపునకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు గుండారపు శ్రీనివాస్, గ్రామశాఖ అధ్యక్షులు అంబాల ప్రేమ్ కుమార్, యూత్ కాంగ్రెస్ మండల ప్రెసిడెంట్ రఘు యాదవ్, దస్తగిరి, క్రాంతి, రవీందర్, సంపత్, శ్రీనివాస్, రఘుపతి, రాజు, క్రాంతి, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎగ్లాస్పూర్ గ్రామం లోపల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం లోపల మన మహిళలతోటి మరి పెద్ద ఎత్తున ర్యాలీ చేయడం జరిగింది.
ర్యాలీలో మరి మన పార్లమెంట్ అభ్యర్థి పెద్దలు వెలిచాల రాజేందర్రావు గారి గెలుపు కోసము అందరు కలిసికట్టుగా పనిచేయడానికి వారు ఉత్సాహంగా మరి పెద్ద ఎత్తున ర్యాలీ చేయడం జరిగింది. మరి ర్యాలీలో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ సోదరి సోదరుమణులకు, మరి మహిళా సోదరిమణులకు, ఈ కార్యక్రమాన్ని విజయం చేసడానికి వచ్చిన ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులందరికీ నమస్కారం తెలియజేస్తూ, మరి కాంగ్రెస్ పార్టీ అంటేనే మరి ఇచ్చిన మాట తప్పది, ఇచ్చిన మాట నిలబడి ఉంటుంది. మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 గ్యారంటీలలో 4 గ్యారంటీలు అమలు చేసినాము. ఉచిత బస్సు పాస్ ఫ్రీ మహిళలందరికీ, 500కే సిలిండరు, 200 ఇంట్లో కరెంటు బిల్లు, మరి ఆరోగ్యశ్రీ 10 లక్షలు చేసినాం. మన మిగతా 2 గ్యారంటీలు కూడా ఎన్నికల తర్వాత కోడ్ ఉంది కాబట్టి చేస్తలేము. తర్వాత ప్రతి మహిళ కూడా ప్రతి ఇంటిలో 2500 పెన్షన్ మంజూరు చేస్తామని చెప్తూ, మరి ఇండ్లు కానీ, ప్రతి మహిళకు రేషన్ కార్డు కానీ, రేషన్ కార్డు లేని వాళ్ళకు అలాగే ఆడి కానీ పిల్లలు కానీ, పెళ్ళైన పిల్లలకు మరి తప్పకుండా చేర్పించి మరి ఇచ్చిన మరి కట్టుబడి ఉండి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరుకుంటూ మరి పెద్ద ఎత్తున పాల్గొన్న మహిళా సోదరులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
గ్రామంలో సైదాపూర్ మండలం ఎగ్లాస్పూర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ద్వారా ఈరోజు మహిళలు భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం బట్టి ఈరోజు మేమే ఓటు వేస్తాం, కాంగ్రెస్ను ముందంజలో ఉండి నడిపిస్తామని వెలిచాల రాజేందర్ రావు గారికి మేము ఓటేస్తామని ముందుకొచ్చిన మహిళల సోదరులకు అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలలో 4 అమలు చేసింది, ఇంకా 2 పెండింగ్లో ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు ఎలక్షన్ కోడ్ వచ్చిందని 8వ నెల 15వ తారీఖు రోజు రుణమాఫీ, మహిళలకందరికీ 2500 రూపాయలు అదనంగా బ్యాంక్ అకౌంట్లో వేయడానికి సిద్ధంగా ఉన్నది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు బీజేపీ పార్టీ అయిన నరేంద్ర మోడీ లేకపోతే బండి సంజయ్ గారికి వాళ్ళు చెప్పుతుండ్రు, ఏది జై హిందూ జై శ్రీరామ్ అని చెప్పుతుండ్రు. కాబట్టి నేను అడుగుతున్న ఒకటే ముచ్చట, పెళ్ళి అయినప్పుడే తాల్వాలు వేస్తారు, ముందుగా ఇచ్చి మేమేదో గుడి కట్టించినామని గొప్పలు చెప్పుకున్నాడు కాదు. 15 లక్షల రూపాయలు జీరో అకౌంట్లో వేస్తానని ఇంతవరకు జీరో 10 సంవత్సరాలు అవుతుంది, ఒక్క రూపాయి కూడా ఇయ్యలే. రైతులకు కూడా పెట్టుబడి కొరకు పిండి బస్తాలకు కానీ 700 రూపాయలు ఉన్న పిండి బస్తా, డిఏపి బస్తా ఈరోజు 1100, 1400, 1500 రూపాయలు బ్లాక్లో తీసుకున్న కాలం వచ్చింది రైతులం. కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్లో 900 ఉన్న పిండి బత్తా ఈరోజు మేము రైతులము కానీ విలేజ్ అందరం కాబట్టి ఒక జిఎస్టి మీ ఎవరి దృష్టికి పోలే ఈ ముచ్చట. మరి కూడా జిల్లా నాయకులు, మండల నాయకులకు, జిల్లా నాయకులకు చెప్తున్నాం. మా విలేజ్లో నేను కరీంనగర్ జిల్లా బోర్డు డైరెక్టర్ను, బీజేపీ గవర్నమెంట్ తెలంగాణలో ఉంది, బీజేపీ గవర్నమెంట్ కేంద్రంలో ఉన్నది. మరి ఐదుగురు ఎంపీలు గెలిచిండ్రు. మా సంస్థ ఎగ్లాస్పూర్ నుంచి 3,20,000 రూపాయలు జిఎస్టీ కింద కట్ అయినాయి. అప్పుడు ఏ గవర్నమెంట్ జిఎస్టీ కింద కట్ చేయలే. రూపాయి రూపాయి పొదుపు చేసి, లీటర్ లీటర్ పైస, లీటర్ లీటర్ పోసి పొదుపు చేసుకొని మా కష్టం కూడా జిఎస్టీ రూపాన కేంద్ర గవర్నమెంట్ తీసుకున్నది. ఇది కరెక్ట్ కాదు. రైతులకందరికీ, ప్రజలకందరికీ, మన తెలంగాణ ఉన్న ఓటర్లందరికీ తెలియజేస్తున్న ఏమంటే, జిఎస్టీ కింద మేము కూడగొట్టిన పైసలు కూడా జిఎస్టీ కొరకు తీసుకుంటున్నది గవర్నమెంట్. దీన్ని ఆలోచించి బీజేపీ గవర్నమెంట్కు ఓటేయద్దు, కాంగ్రెస్ గవర్నమెంట్కి ఓటేయండి. ఇసొంటి చిల్లర చిన్న చిన్న సమస్యలు ఉంటే ఆ జిఎస్టీ మాఫీ చేయాలని కోరుకుంటున్నాం. ఇంతటి
ప్రభాకర్ అన్నను గెలిపించిర్రు. అలాగే ఇప్పుడు కూడా పొన్నం ప్రభాకర్ అన్నకు మరింత బలం ఇవ్వాలంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు మీద ఓటేసి మళ్ళీ రాజేంద్ర అన్నను గెలిపించుకుంటే ప్రభాకర్ అన్నకి ఇంకింత బలం తోడైతుంది. మీకు ఏ సమస్యలు ఉన్నా పెద్ద మనుషులు ఉన్నారు, వీళ్ళందరూ కాకుండా నేను కూడా మీ ఊరికి అందుబాటులోనే ఉంటే ఎప్పుడైనా మీకు ఏ సమస్య ఉన్నా ఏదున్నా మీ గ్రామ పెద్దల ద్వారా కానీ మీరైనా నాకు డైరెక్ట్గా ఫోన్ చేస్తే నేను స్పందిస్తా, నేను మాట్లాడితే మీకు ఏ సమస్య ఉన్నా చేస్తా. మనం ఇచ్చిన హామీలను ఎవ్వి మర్చిపోయేది లేదు. ఆగస్టు 15 తారీఖు వరకు అన్ని చేసుడే. కాకపోతే మనకు మరింత బలం రావాలంటే ఢిల్లీలో మనం ఉండాలి. కాబట్టి కంపల్సరీ మీరు కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు మీద ఈసారి కూడా ఓటేసి అత్యధిక మెజార్టీ ఇస్తారు ఎక్లాస్పూర్ అని నేను ఆశిస్తున్నా. ఇస్తారు కదా?
ఎటు పోవాలన్నా ఎటు రావాలన్నా కూడా చాలా కష్టపడ్డాం, అది మనందరికీ తెలుసు. మనం ఇవాళ మనం పొన్నం ప్రభాకర్ మన ఖర్చుడు కాంగ్రెస్ మన ప్రభుత్వం కాబట్టి మనం ఒకటెనక ఒకటి పనులు చేసుకుంటే పోదాం, ఇంకా చేద్దాం. మనం అందరం ఐకమత్యంగా ఉందాం. మహిళలం అనేది అందరికీ ఇప్పుడు మనకు బస్ వేసిండు కాబట్టి మనం అందరం ఒకటే మాట మీద ఉందాం. ఏ అవసరం కావాలన్నా ఏదన్నా కూడా ఈయన గారిని మనం కాంటాక్ట్ చేసుకుందాం. మీరు ఏది కావాలన్నా కూడా అడగచ్చు. మీరు ఏ విషయం కావాలన్నా ఏది కావాలన్నా కూడా మనకు ఏ పనులు కావాలన్నా అడగచ్చు. కాకపోతే మీరు మాత్రం కాంగ్రెస్ మాత్రం మరవద్దు.